ఈ అజీర్ణం తగ్గించడం ఎలా? ఉసిరికాయలు, ఉసిరిక వలుపు అంటారు, అదొక ముప్పై గ్రాములు, అంటే మూడు తులాల కింద లెక్కేస్తారు దాన్ని. ఉసిరిక వలుపు, తాడికాయ, తానికాయ అంటారు, తానికాయ పెచ్చులు, ఓకే, అవి అరవై గ్రాములు తీసుకోవాలి, అంటే ఆరు తులాలు. ఇవి మూడు తులాలు, ఉసిరికేమో మూడు తులాలు, తానికాయ వచ్చి ఆరు తులాలు. ఇవి తీసుకొని ఆల్మోస్ట్ ఆల్ పావు కిలో పటిక బెల్లంతో కలిపేయాలి. తీసుకొని బాగా ప్రతిరోజు ఒక ట్వంటీ గ్రామ్స్ దీన్ని మొత్తం ముద్ద చేసేసి కొట్టేసుకొని పౌడర్ చేసి ముద్దలాగా పెట్టుకోవచ్చు. ప్రతిరోజు ఇరవై గ్రాములు అర్లీ మార్నింగ్ తీసుకోవాలి. నిద్ర లేవగానే పరగడుపుతో దీన్ని తీసుకుంటే ఆ రోజు మొత్తానికి మీకు ఎక్కడ అజీర్ణం కాదు. ఏ ఫుడ్ అయినా తినచ్చు. ప్రాపర్గా ఆకలిస్తుంది, ఆకలైనంతే తింటారు, తిన్నది కూడా ప్రాపర్గా డైజెస్ట్ అయిపోతుంది. అంత బాగా పనిచేస్తుంది. సింపుల్ ఐటమ్స్ ఇవి, ఉసిరికాయలు, తానికాయలు, అలాగే పటిక బెల్లం. ఎక్కడైనా దొరుకుతాయి, ఈ కిరాణా షాపులో దొరికిపోతాయి మీకు. ఇది మీరు ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఇంట్లో ఎవరికి ఎప్పుడు ఏమొస్తుందో చెప్పలేం కదా, అందుకని ఇది రెడీగా చేసుకోండి. ప్రతిరోజు పొద్దున్నే అందరు తీసేసుకున్నారు అనుకోండి, ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఆ రోజుకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇంకా ఇంకొకటి.